బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావుని అరెస్ట్ చేయొద్దు అంటూ telangana highcourt స్పష్టంగా పంజాగుట్ట పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా హరీష్ రావు కూడా పోలీసుల విచారణకు హాజరు కావాలని కూడా సహకరించాలని కూడా హరీష్ రావును ఆదేశించింది. మరి ఏంటిది కేసు అంటే ఫోన్ ట్యాపింగ్. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించి చక్రధర్ గౌడ్ అనే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి పంజాగుట్టలో హరీష్ రావు మీద కేసు పెట్టాడు. పోలీసులు కేసు ఫైల్ చేశారు. అయితే ఈ విషయంలో తనను ఎక్కడ అరెస్ట్ చేస్తుండడం ఆలోచనతో హరీష్ రావు ముందస్తుగా telangana highcourt ఆశ్రయించాడు. ఇది ఎప్పుడో ఫోన్ ట్యాపింగ్ కేసు ఎప్పుడుతో పాద్ది, చాలా ఆలస్యంగా చక్రధర్ గౌడ్ నా మీద రాజకీయ కక్షతో పెట్టినట్టే ఉంది తప్ప వేరే కాదు, కాబట్టి కేసును కొట్టేయండి అని. కేసును విచారించిన న్యాయస్థానం కొట్టివేయలేదు, కానీ హరీష్ రావును మాత్రం అరెస్ట్ చేయొద్దు అని పోలీసులకు ఆదేశాలు జారీ చేస్తున్నాయి. హరీష్ రావు కూడా ఏంటంటే మీరు పోలీసుల విచారణకు సహకరించండి అని కూడా హరీష్ రావును ఆదేశించింది. హరీష్ రావు ఏమంటే ఇది కావాలని పెట్టిన కేసు ఇది, ఒకవేళ నన్ను అరెస్ట్ చేస్తే నాకు వ్యక్తిగతంగా రాజకీయంగా చాలా దెబ్బ తగులుతుంది వ్యక్తిగతంగా కూడా, కాబట్టి కేసు కొట్టేయమంటే కేసు కొట్టేయకుంటేనే విచారించిన న్యాయస్థానం ఇది మాజీ మంత్రి హరీష్ రావును అరెస్ట్ చేయొద్దు అంటూ మాత్రం పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. ఇది హరీష్ రావుకు నిజంగా ఊరట కలిగించే అంశం.